నగరి నియోజకవర్గానికి చేరి వచ్చిన ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అయ్యకు, ప్రతి తాతకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అమ్మకు, ప్రతి అవ్వకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది. మీ ఎమ్మెల్యే ఎవరు? ఐదు సంవత్సరాల క్రితం ఓటేసి గెలిపించారు. ఎవరు మీ ఎమ్మెల్యే? జబర్దస్త్ రోజా. ఉంది రోజమ్మ కథ. ఎప్పుడైనా పలుకుతున్నారా? ఇలాగే ఎలా ఉందన్నా రోజమ్మ కథ అంటే, మాకు ఒకరు కాదు తల్లి, ఒక మంత్రి కాదు, నలుగురు మంత్రులు అన్నారు. నలుగురు మంత్రులంట. రోజమ్మంట, రోజమ్మ భర్తట, రోజమ్మకి ఇద్దరు అన్నలట, అందరూ నలుగురు చలామణి చేస్తారట. ఆఖరికి భూకబ్జా ప్రభుత్వ భూములు కూడా వదలడం లేదంట రోజమ్మ. ఇందుకేనా అధికారం ఇచ్చింది? ఇందుకేనా ఓట్లేసి గెలిపించింది? మీరు అధికారం ఇస్తే ఎమ్మెల్యేలు అయ్యారు, మంత్రులు అయ్యారు. మీకోసం ఏమైనా చేశారా? ఈ నగరి నియోజకవర్గం ఏదైనా బాగుపడిందా? ఏం చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు? ఎన్ని మాటలు చెప్పారు? గాలేరు నగరి పూర్తి చేస్తానని చెప్పలేదా? అధికారం లేకొచ్చిన ఆరు నెలల్లో పూర్తి చేస్తానని చెప్పారు. పూర్తయిందా? ఇప్పటి వరకు కాలేదు. ఇంకెన్ని మాటలు చెప్పారు? షుగర్ ఫ్యాక్టరీలు అన్నారు, ఇండస్ట్రియల్ కారిడార్ అన్నారు, పవర్ రూములు పవర్ లూమ్ల కోసం ఐదు వందల యూనిట్లు ఫ్రీ అన్నారు. ఎన్ని మాటలు చెప్పారు? ఒక్క మాట అయినా నిలబెట్టుకున్నారా? ఏమన్నా ఒక్క మాట అయినా నిలబెట్టుకున్నారా? మరి ఎందుకు ఇచ్చినట్టు అధికారం వీళ్ళకి? మరి ఎందుకు ఓట్లేసినట్టు రోజమ్మకి? ఈసారి అయితే ఓడిపోతుందంట డెఫినెట్గా. వస్తారు వైసీపీ నాయకులు డబ్బులు తీసుకొని వస్తారు, టీడీపీ నాయకులు కూడా డబ్బులు తీసుకొని వస్తారు. అవునా? ఎంతట్టున్నారు ఓటుకి? ఎంత ఇస్తే అంత తీసుకోండి, దంచి వసూలు చేయండి, మీ డబ్బులే. మీరు అధికారం ఇస్తే మీకు సేవ చేయడం పోయి పోయి ఇసుక మాఫియా, ఈ దందాలు ఇలాంటివి చేసి సంపాదించుకున్న డబ్బులే, మీ డబ్బులే. ఎన్ని డబ్బులు ఇచ్చినా తీసుకోండి, కానీ ఓటు ఎవరికి వేస్తున్నామని మాత్రం మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. మీరందరూ ఓట్లేస్తే అప్పుడు చంద్రబాబు గెలిచారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గెలిచారు, ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు వచ్చాయి. ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారిని చూశారు, ఇప్పుడు ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తున్నారు. ఒక్కరైనా ఒక్కరైనా మన ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఎంత ముఖ్యమో అని తెలిసి కూడా ఒక్కరైనా పోరాటం చేశారా అధికారంలో ముఖ్యమంత్రులుగా ఉండి? ప్రత్యేక హోదా ఊసు తీశాడా చంద్రబాబు గారు? ఊసరు వల్లిలా మారారు. అసలు ప్రత్యేక హోదా అవసరమే లేదన్నట్టుగా మారిపోయాడు చంద్రబాబు గారు. అప్పుడు మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి ఐదు సంవత్సరాలు అయిపోయింది. ఒక్కసారైనా ఈ ఐదేళ్లలో ఒక్కసారైనా జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా కోసం ఒక్క నిజమైన ఉద్యమమైనా చేశాడా? మన రాష్ట్రంలో ఇక్కడ ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుస్తుంది.
పక్షము, పాలక పక్షము మన ఆశల గురించి, మన బిడ్డల భవిష్యత్తు గురించి, మనకు కావాల్సిన ప్రత్యేక హోదా గురించి, మనకు కావాల్సిన రాజధాని గురించి పట్టించుకోకపోతే ఇక ప్రజలు ఏం కావాలి? ఏళ్లల్లో ఈ ప్రతిపక్ష నాయకుడు, ఈ పాలకపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు గారు కలిసి అసలు ప్రత్యేక హోదా అన్న ఊసే లేకుండా చేశారు కదా. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డి బిడ్డ చేరింది అంటే ఎందుకు చేరింది? ఎందుకంటే ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే, రాహుల్ గాంధీ గారు మాత్రమే మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తాము, అధికారం లేకొస్తే మొదటి సంతకం ప్రత్యేక హోదా ఆంధ్రప్రదేశ్ కోసం పెడతాము, అది కూడా ఐదు సంవత్సరాలు కాదు పది సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తామని రాహుల్ గాంధీ గారు చెప్తే ఆ మాట పట్టుకొని వచ్చింది రాజశేఖర్ రెడ్డి బిడ్డ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. కాంగ్రెస్ పార్టీకి మాత్రమే చిత్తశుద్ధి ఉంది. ఒక ప్రత్యేక హోదాకైనా, పోలవరం ప్రాజెక్టుకైనా, ఇక్కడ జరగాల్సిన ప్రాజెక్టులు పూర్తి చేయడానికైనా, మనకు రాజధాని కట్టాలు కట్టుకోవాలన్నా, ఎక్కడైనా దుగ్గిరాజుపట్నమైనా ఏ పని కావాలన్నా, ఏ ప్రజలకు ప్రయోజనమయ్యే ఏ ప్రాజెక్టు కావాలన్నా ఒక్క కాంగ్రెస్ పార్టీతోనే చేతనవుతుంది అని ఈ పదేళ్లలో నిరూపణ అయింది. రాష్ట్రంలో మాత్రం బీజేపీ పార్టీ ఎక్కడో లేదు, వీళ్ళల్లోనే ఉంది. బీజేపీ పార్టీ అంటే బాబు, జగన్, పవన్. బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్. వీళ్ళ ముగ్గురులో ఎవరికి ఓటేసినా, బాబు గారికి ఓటేసినా అది బీజేపీ ఖాతాలోనే పడుతుంది, జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసినా అది బీజేపీ ఖాతాలోనే పడుతుంది, జనసేనకు ఓటేసినా అది బీజేపీ ఖాతాలోనే పడుతుంది. ఆలోచన చేసుకోండి. అసలు మాట్లాడే గొంతే లేదు, కొట్లాడే గొంతే లేదు, ఎవరు లేరు కాబట్టి రాజశేఖర రెడ్డి బిడ్డ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అడుగుపెట్టింది. యువకుడు రాకేష్ రెడ్డి మీకు సేవ చేయాలి అని ఉత్సాహంగా ఉన్నాడు, మీ మధ్యనే ఉంటాడు, ఒక్క అవకాశం ఇమ్మని కోరుతున్నాడు. అద్భుతంగా మాట్లాడాడు, ఆ మాటల్లోనే తెలుస్తుంది తనకు సమస్యల పట్ల ఉన్న అవగాహన అయితేనేమి, మీకు సేవ చేయాలన్న తపన అయితేనేమి. మీ అందరూ మనసులో పెట్టుకొని రాకేష్ రెడ్డిని ఆశీర్వదించండి. ఇలాంటి వాళ్ళను గెలిపించుకోండి, మీ గొంతైతాడు. మీ మీ వల్ల మీ వల్ల బలం పొందిన ఈ రాకేష్ రెడ్డి మీకోసం పోరాటం చేస్తాడు. మీరు ఆశీర్వదించాలని, కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు మీద ఓటేయాలని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ వైఎస్ షర్మిలారెడ్డి ప్రతి అన్నను, ప్రతి తమ్ముణ్ణి, ప్రతి అక్కను, ప్రతి చెల్లిని శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. హస్తం గుర్తుకే.